నమస్కారం. ఈనాటి ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న ఎలక్షన్ ప్రచారాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కందుకూరు రావడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిన్న ఒక ఉపన్యాసం చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు రాబోయే 5 సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం, ఈ 5 సంవత్సరాల్లో ఏమేమి డెవలప్మెంట్ చేసామో చెప్పడం చేత కాకుండా తెలుగుదేశం మేనిఫెస్టోని, అలాగే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే ఇస్తున్నట్టుగా ఇంకెవరు ఏ రాష్ట్రంలో ఇవ్వనట్టుగా నిన్న చేసిన ప్రసంగం మీరందరూ కూడా చూశారు. మనం 2022 జూలై 20వ తారీఖున కందుకూరు రామాయపట్నం పోర్టు శంకుస్థాపన కార్యక్రమం రావడం మనందరికీ తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చాడో రాళ్లపాడు ఎడమ కాలువ, కందుకూరు ఉత్తర బైపాస్, అలాగే మున్సిపాలిటీ డెవలప్మెంట్కి నిధులు, అలాగే కరేడు గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్, ఈ 4 కార్యక్రమాలు చెప్పి కరెక్ట్గా కూడా 2 సంవత్సరాలు కూడా కాలేదు. వాటిని ఏం చేశారు ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని. మీరు ప్రచారం చేసి ఏదన్నా సాధ్యాలు పరిశీలించి ఒక హామీ ఇవ్వాలి. నిద్ర లేస్తే అబద్ధ ప్రచారాలు చేసి ప్రజలను మోసం చేయడం ఒక వెన్నతో పెట్టిన విధిలాగా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. 2019 ఎన్నికల ప్రచారంలో అనేక అబద్ధపు ప్రచారాలు చేసి ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఏమి చెప్పాడో మీ అందరూ కూడా చూశారు. సంపూర్ణ మద్యపాన నిషేధం, సిపిఎస్ రద్దు, అలాగే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, 45 సంవత్సరాలకి పెన్షన్, అలాగే అద్భుతమైన రాజధాని, అలాగే పోలవరం కంప్లీట్ 1 ఇయర్లో కంప్లీట్ చేయడం, అలాగే పెళ్లి కానుక దుల్హాన్ పథకం మీరందరికీ 1,00,000 రూపాయలు ఇస్తానని కూడా అబద్ధ ప్రచారం చేశాడు. ఆ తర్వాత ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగ సోదరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తానని చెప్పి, ఎవరైతే ఇప్పుడు ఏ గవర్నమెంట్లో పనిచేసే ప్రైవేట్ పరంలో పనిచేసే వాళ్ళు ఎవరైనా వ్యక్తులు వచ్చి అడిగితే అది 1 వీక్లో చేస్తానని చెప్పి 2019లో అనేక ప్రచారాలు చేసి అనేక వాగ్దానాలు ఇవ్వాలి. నువ్వు అవి ఏం చేసావు ఈ రాష్ట్ర ప్రజలకి ఏమైనా ఒకటన్నా కంప్లీట్ చేసి నేను 2019 ఎలక్షన్ ప్రచారంలో ఇవి చెప్పాను, ఇవి చేశానని చెప్పే పరిస్థితి చెప్పుకునే పరిస్థితి కూడా లేని ఈ ప్రభుత్వం మీరు మళ్ళా రేపు వచ్చే 5 సంవత్సరాల్లో నేనేం చేయబోతున్నాను అనేది కూడా చెప్పలేని. ఇక్కడ మీరు అందరూ కూడా చూశారు, 3,000 రూపాయలు అవ్వాతాతలు ముద్దులు పెట్టి 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి సంవత్సరానికి 250 250 పెంచి చివరకు ముసల అవ్వాతాతలను కూడా మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా చూశారు, ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని మద్యం కంపెనీలు ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే వాటన్నిటికీ కారకులు ఎవరో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద ఏ విధంగా దోసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. ఎక్కడో బయట వ్యక్తులు ఈ రాష్ట్రంలో శాండ్ మొత్తం కొల్లగొట్టుకొని వందల కోట్లు వేల కోట్లు డబ్బులు సంపాదించుకుంటా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టుంటే నేను ట్రాక్టర్ ఇసుక 5,000 అమ్ముతానని చెప్పి ప్రజలకు చెప్పుంటే ఆ రోజు ప్రజలు నిన్ను ఏ విధమైన తీర్పిచ్చేవాళ్ళు మనకు బాగా గుర్తుండేది. ఇప్పుడు కూడా నేను తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా ఎన్నికల మేనిఫెస్టో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దాన్ని మామూలుగా దాని గురించి మాట్లాడతాను, నువ్వేం చేస్తానో చెప్పని చేత లేకుండా తెలుగుదేశం పార్టీ 2014 మేనిఫెస్టో మేము క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు రేపు సూపర్ 6 గురించి క్లియర్గా చెప్పాడు. మా అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని నమ్ముతున్నారు. ఎప్పుడు కూడా సంపద సృష్టించి ఆ వచ్చే ఇన్కమ్ సోర్స్ని నలుగురికి పంచగల వ్యక్తులే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ బాగు చేసే నాయకులు అవుతారు. ఆ విధంగా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ నాశనం చేసి అమ్మిపడేసి ఉన్న నెక్స్ట్ జనరేషన్కి ఈ రాష్ట్రానికి ఒక చీకటి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేశాడో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కందుకూరు మీ అందరికీ కూడా తీవ్ర అన్యాయం చేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఉండే స్థానిక ycp అభ్యర్థి బుర్రా మధుసూదన్ గారు, అలాగే ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో 2026లో డీలిమిటేషన్ కార్యక్రమంలో మళ్ళా ప్రకాశం జిల్లాలో కలుపుతామని చెప్పి మళ్ళా అబద్ధాలు. నిన్న మీ ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్పలేదు ఆ విషయమైనా కూడా మేము 2026లో మళ్ళా తిరిగి కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతామని ఎందుకు చెప్పించలేకపోయారు, ఎందుకు చెప్పలేదంటే దానిలో మతలు మీరు కూడా కందుకూరు ప్రజలు మళ్ళా మోసం చేయాలని అనుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటున్నామంటే మా అధినాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షులు చాలా క్లియర్గా చెప్పాడు. అలాగే మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు కూడా తిరిగి నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని 6 నెలలలోపు ప్రకాశం జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. రేపు మా పార్టీ అధ్యక్షులు గారు కూడా దాని గురించి క్లియర్గా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటున్నామంటే ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి ఆల్రెడీ ఒకసారి మోసం చేశారు ఈ నియోజకవర్గాన్ని. ఎవరు అడగకుండా తీసుకుపోయి 24 మండలాలతో కూడిన ఒక పెద్ద రెవెన్యూ డివిజన్ని చిల్లాకల్లాలు చేసి ముక్కలు ముక్కలుగా చేసి ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి పోతే కడుపు మండిపోయే పరిస్థితి. ఈరోజు 7 మండలాలకు తీసుకొని పోయి ఆర్డీఓ ఆఫీస్ని చూస్తుంటే ఏ విధంగా ఉందో మనందరం కూడా ఇక్కడ పుట్టిన ప్రతి సోదరుడికి కూడా అర్థమవుతా ఉంది. ఆ రోజు నేను చెబుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు 2014 మేనిఫెస్టోలో ఈ రాష్ట్రానికి ఏమేం చేశాడో మేము అందరం కూడా చెబుతున్నాం. ఒక రాజధాని లేని ఈ ఆంధ్రప్రదేశ్కి 33,000 ఎకరాలు ఒక సింగిల్ ఆయన ఒక అనౌన్స్ చేస్తే ఆ ప్రాంత రైతులు మొత్తం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాడని ఒక నమ్మకంతో 33,000 ఎకరాలు రాజధానికి ఇస్తే ఆ ప్రాంతం మొత్తం ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసి ఒక విజనరీ 2040 కల్లా ఒక పెద్ద మహా రాజధాని లాగా దానికి మాస్టర్ ప్లాన్ చేస్తే ఆ రాజధాని ఏ విధంగా చేశాడో మనందరం కూడా చూసాం. అదేవిధంగా రుణమాఫీ నేను ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా. ఆ రోజు విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా 3 సంవత్సరాలు 50,000 రూపాయల లోపు రుణాలు ఒక్కసారి కంప్లీట్ చేయడం, అలాగే 3 సంవత్సరాలు 33 30 90 ప్లస్ 10,000 ఇంట్రెస్ట్ కూడా కలిపి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మీ అందరికి కూడా తెలుసు పరిస్థితులు ఏమైనాయో. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని మళ్ళీ ఏ విధమైన చేసిందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత పోలవరం, ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని సోమవారం పోలవరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దాన్ని పరిగెత్తించాడో, ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రచారాల్లో 2019లో మన పక్కన ఉన్న మంత్రివర్యులు ఆ రోజు 1 ఇయర్లో కంప్లీట్ చేస్తామని అసెంబ్లీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు 5 సంవత్సరాల్లో అతి గతి లేదు, పోలవరం మొత్తం నాశనం అయిపోయే పరిస్థితి. అలాగే మీరందరూ కూడా ఆ రోజు విభజన ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఎంప్లాయీస్ సోదరులకి తెలంగాణ రాష్ట్రంలో పిఆర్సీ ఇస్తే మన రాష్ట్రం కూడా తక్కువేం కాదు, మనం కూడా ఉద్యోగస్తులకి మనోధైర్యం కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 43% పిఆర్సీ ఇచ్చి ఉద్యోగస్తులను ఏ విధంగా ఆదుకున్నాడో మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉద్యోగ సోదరులందరికీ కూడా నేను ఈ విషయం గుర్తు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తూ, కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలు కూడా ఆ రోజు ఈ 5 సంవత్సరాల్లో అంగన్వాడీ టీచర్స్ రోడ్డు మీదకి వచ్చారు, ఆశా వర్కర్స్ రోడ్డు మీదకి వచ్చారు, అన్ని ఏదైతే ప్రభుత్వంలో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా సఫర్ అవుతున్నారో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరందరూ కూడా టిడ్కో హౌస్ ఒక మా యజ్ఞం పూని ఈ రాష్ట్రంలో పేదవాడికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక ఇల్లు ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పేదవాడు కూడా ఒక మంచి అద్భుతమైన హౌస్లో ఉండాలని చెప్పి టిడ్కో హౌస్ మన నియోజకవర్గంలో కూడా 1400 హౌస్లు ఈరోజు ఆ టిడ్కో హౌస్లకు పోతే ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో మనందరం కూడా చూసాం. ఈరోజు జగనన్న కాలనీలు, జగనన్న లేఅవుట్లు ఎక్కడేశారో మనందరం కూడా చూసాం. ఏడో వాగుల్లో, వంకల్లో, ఊరి చివరన 1 సెంట్ పట్టాలు ఇచ్చి కనీసం ఆ ఇంట్లోకి పోతే కట్టుకున్న సోదరుడు కూడా కనీసం బెడ్ కూడా జరగని పరిస్థితి. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాడి పట్ల ఎటువంటి ఆలోచన విధానం ఉందో, చంద్రబాబు నాయుడు గారికి పేదవాళ్ళ పట్ల ఎటువంటి ఆలోచన విధానం ఉందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే నిరుద్యోగ భృతి, ఆ రోజు డిగ్రీ చదువుకున్న యువకులు ఇంట్లో వాళ్ళ మినిమం మెయింటెనెన్స్ కన్నా పేరెంట్స్ మీద ఆధారపడకూడదని చెప్పి ఆ రోజు ఒక నిరుద్యోగ భృతి 2000 రూపాయలు ఆ రోజు చెప్పి అది ప్రాసెస్ చేయడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. అదేవిధంగా అన్నా క్యాంటీన్ ఈరోజు మన కందుకూరులో మనం అందరం కూడా చూసాం. ఆ రోజు అన్నా క్యాంటీన్ పేదవాడు 5 రూపాయలకి భోజనం అంటే మన టౌన్లోకి వచ్చి పనిచేసుకునే వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్కి పోయి ఏ విధంగా భోజనాలు చేశారో మనందరం అటువంటి పేదవాడు తినే అన్నం కూడా వాళ్ళ నోటి దగ్గర అన్నం కూడా తీసేసిన నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా ఏవైతే నెగటివ్స్ నువ్వు చేసినవి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ 5 సంవత్సరాల్లో గమనించారు. ఎంతసేపు నేను బటన్ నొక్కాను, బటన్ నొక్కాను. ఇంతకుముందు నేను అడుగుతా ఉన్న ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ సోదరులకి పీజీ విద్యను దూరం చేసి ఎస్సీ సోదరులను ఏ విధంగా 27 పథకాలతో ఉన్న ఎస్సీ మొత్తం ఆ స్కీమ్స్ మొత్తం నిర్వీర్యం చేసిన వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మైనార్టీస్ కార్పొరేషన్ ఏమైందో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అలాగే బీసీ కార్పొరేషన్లో ఎవరికైనా ఒక బెనిఫిషరీ ఉన్నాడా ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అలాగే కాపు కార్పొరేషన్, ఆ రోజు మన నియోజకవర్గంలో వందలాది వేలాది మందికి కాపు కార్పొరేషన్ లోన్లు ఇచ్చాం. ఇవన్నీ కూడా నువ్వు ఏవైతే ఈ రాష్ట్రంలో వ్యవస్థలను నిర్వీర్యం చేసావో వాటి గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా, చదువుకున్న యువకులందరూ కూడా గమనించారు. ఈరోజు ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసి కందుకూరు నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ఓట్లు అడుగుతున్నావో నేను అడుగుతా ఉన్నా. ఈ సందర్భంగా నేను అందరినీ కూడా మీ ద్వారా సోదరుల, పత్రికా సోదరులు కూడా ఈ నియోజకవర్గంలో మనందరం కూడా మీరు కూడా దాంట్లో భాగస్వాములు అయ్యారు. ఆ రోజు ప్రకాశం జిల్లాలో నెల్లూరును కలుపుతున్న మన కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేటప్పుడు మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా దాన్ని అపోజ్ చేశారు. కానీ వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం ఎవరైతే ఈ అరవిందో వాళ్ళ స్వప్రయోజనాల కోసం తీసుకుపోయి నెల్లూరు జిల్లాలో పడేసి ఈ నియోజకవర్గ ప్రజలకి మోసం చేసి మరలా కూడా జూపూడి ప్రభాకర్ రావు గారేమో మాకు సంబంధం లేదు, ఆఫీసర్లు చేశారని చెబుతారు. విజయ్ కుమార్ గారు కలెక్టర్ గారు క్లియర్గా కందుకూరు వచ్చినప్పుడు మేము మ్యాక్సిమం ట్రై చేసాం, మాకు ప్రెజర్, పొలిటికల్ ప్రెజర్తో మేము ఏం చేయలేకపోయామని చెప్పి, అంటే మీ ద్వంద్వ వైఖరి ప్రజలకు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎవరు చేశారనేది కూడా ఈ కందుకూరు ప్రజలకు అందరికీ కూడా తెలుసు. నేను ఈ సందర్భంగా పత్రికా సోదరుల ద్వారా కందుకూరు నియోజకవర్గ ప్రజల యువతకి నేను అందరినీ కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఏదైతే Ramayapatnam port Indo solar company 8,000 ఎకరాలు అక్వైర్ చేస్తా ఉంది.
ఆ అక్వైర్ చేసిన ల్యాండ్లో ఏమేమి పరిశ్రమలు వస్తున్నాయి, ఈ నియోజకవర్గ యువతకి ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామో చెప్పుంటే నేను చాలా సంతోషించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ నియోజకవర్గాన్ని వ్యాపార కేంద్రంగా మార్చుకొని 8,000 ఎకరాలు నీ బినామీ కంపెనీ అయిన ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న యువతని ఉపాధి అవకాశాలు లేకుండా చేసి ఏదో సోలార్ ప్యానల్స్లో ఉంటే 1000 మందో 2000 మందో ఎంప్లాయ్మెంట్ వస్తుంది. రేపు కనీసం అదే 8,000 ఎకరాలు వందల కంపెనీలకు ఇస్తే ఈ ప్రాంతం మొత్తం సస్యశ్యామలం అయ్యే పరిస్థితి ఉంది. అంటే ఉపాధి పరంగా కానీ అలాగే చేతి వృత్తుల వారికి కానీ అనేక రకాల ఇన్వెస్టర్స్ వస్తారు ఆ 8,000 ఎకరాల్లో. అటువంటి ఆలోచనలు మానుకొని నీ వ్యాపారాల కోసం ఈ కందుకూరు నియోజకవర్గాన్ని కూనీ చేసి మళ్ళా ఈ నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ఓట్లు అడుగుతారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.